ఒక ఆడపిల్లని పట్టుకొని ఆడపిల్లతో మాట్లాడేటప్పుడు తప్పు చేస్తే ఇది తప్పు అని సబ్జెక్టు పరంగా విమర్శించాలా? పర్సనల్గా తీసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడు. బుక్కగులాలట బుక్కగులాలు. అయినా నువ్వు అక్కడి నుండి వచ్చిన మనిషివే కదా, బుక్కగులాలు అమ్ముకునే స్థాయి నుంచి అవే కనిపిస్తాయి నీకు. సబ్జెక్టు పరంగా మాట్లాడి నువ్వు పద్ధతిగా ఉంటే ఇప్పుడు బీసీ సమాజం మొత్తం మీ వెంట ఉంటుండే. నిజంగా ఈ తీన్మార్ మల్లన్న వల్ల బీసీలకు జరిగే న్యాయం ఏంటో నాకు తెలియదు కానీ, బీసీలకు వచ్చే లాభం ఏందో నాకు తెలియదు కానీ, ఈయన వల్ల నష్టం అయితే చాలా ఉంది. చాలా వరకు జనాలకి బీసీల పైన ఉన్న ప్రేమ, ఆ ఇంప్రెషన్ మొత్తం పోతున్నాయి వీడు వాగడం వల్ల. ఎవరో ఒక ఎస్ఐ తప్పు చేస్తే రెడ్డోడు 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 అని అదే పనిగా ఏది అవేవో కాలేజీలో ర్యాంకులు వేసుకుంటారు కదా, ఒకటి ఒకటి రెండు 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 మూడు మూడు ఆ టైపులో. ఆయన ఎవరో సిఐ తప్పు చేస్తే రెడ్డోడు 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 రెడ్డి సిఐ రెడ్డి సిఐ. అసలు వీడి బాడీలో రక్తం లేనట్టుంది, కులమే ఉన్నట్టుంది కంప్లీట్గా. ఆయన ఎవరో మెడికల్ షాప్ పెట్టుకొని సంపాదిస్తున్నట్టు రెడ్డి వాళ్ళందరూ మెడికల్ షాపే పెడుతున్నారు. ఏం రా బాయ్, నువ్వు ఛానల్ పెట్టుకొని కోట్లు వెనకేస్తున్నావు కదా, ఈ ఛానల్ చూపించుకొని వాళ్ళని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి కోట్లు వెనకేస్తున్నావు.